వ్యక్తపరచుకోవడం జరిగింది. ఇలాంటి అనేది అఘోరీలు కాదు, ఎవరు కూడా చెయ్యరు. ఎందుకంటే ఆమె నిజంగా శివభక్తురాలైనప్పుడు ఆమె నార్మల్ గానే ఉండొచ్చు. ఇప్పుడు మనం చాలా సినిమాలలో కూడా చూస్తాం, ఇప్పుడు ఎవరైనా శివభక్తురాలుగా అఘోరిగా ఉన్నప్పుడు జెంట్స్ గానే ఉండొచ్చు. ట్రాన్స్జెండర్ గా మారి లేదంటే ఇట్లా మారి ఆమె అఘోరి అని చెప్పుకోవడం అనేది చాలా బాధాకరం. దీన్ని హిందూ సంఘాలు కూడా ఒకసారి ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకనంటే దేవుని పేరుతోటి చెప్పి, ఆమె అఘోరి పేరుతోటి చెప్పి ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇలాంటి వారిని ప్రజలు కూడా తిప్పికొట్టాలి అని నేనైతే కోరుకుంటున్నాను.
అన్న, అఘోరి ఇప్పుడు అంత లగ్జరీ లైఫ్, కార్లో తిరగటాలు కానీ, ఎక్కడెక్కడ తిరగటాలు కానీ చూస్తుంటే, సో సభ్య సమాజానికి ఏ మెసేజ్ ఇస్తున్నట్టు అనుకుంటున్నా అంటున్నాం?
ఒక్కటండి, లగ్జరీ లైఫ్ లేదు, బొంగు లేదు. ఆమెనే టీవీ ఛానల్లో చెప్పడం జరిగింది, నాకు గనక ప్రభాస్ ఇంటి పక్కకు ఉంటే ఒక విల్లా ఉంటే నేను లగ్జరీగా ఆరాంసంగా ఉండేదాన్ని, నేను ఇట్లా శ్మశానాలలో బూడిద చూసుకుంటూ నేను ఎందుకు తిరగాల్సిన అవసరం ఉందని ఆమె టీవీ ఛానల్లోనే లైవ్ లోనే చెప్పడం జరుగుతుంది. అంటే సో ఆమె ఏంటంటే బ్లాక్ మెయిల్ చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ నేను ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పి మాయ మాటలు చెప్పి నమ్మిస్తూ ప్రజలను మోసం చేస్తూ పబ్బం గడుపుతుంది అంతే.
అన్న, నిజంగా ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవడం మేము బాధపడేవాళ్ళం కాదు, కానీ ఒక అఘోరిని పెళ్లి చేసుకోవడం చాలా బాధ కలిగిస్తుంది అంటుంది. సో ఎలా చూడొచ్చు ఈ మ్యాటర్ని?
తప్పకుండా అండి, అఘోరి అనేది కాదు, ఆమె జస్ట్ ఆమెకు ఒక వశీకరణ లాగా ఆమెకు ఒకటి కొంచెం, ఎందుకంటే అతను అంతకుముందు కూడా ఆయన అంటే జెంట్స్ గా ఉన్నాడు, చదువుకున్నాడు కొంచెం, అప్పుడు ఉన్న పరిచయాలు సాన్నిహిత్యం వల్ల ఆమె అతనికి అడక్ట్ అయింది తప్పించి వేరే ఏం లేదండి. అప్పుడున్న సాన్నిహిత్య సంబంధాల వల్ల, ఫ్రెండ్షిప్ వల్ల ఇంకో రకంగా కానీ శారీరకంగా కొంచెం దగ్గర అయినట్టున్నారు అంతే తప్పించి దానిలో ఏం లేదు. ఆమె అఘోరి అనడం కంటే ఇక మనం ప్రజలు పిచ్చోళ్ళు అనడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు 3-4 నెలల నుండి చూస్తే అఘోరి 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 అని చదువుకున్న న్యూస్ ఛానల్ కూడా ఆమెను ఇంత పబ్లిసిటీ చేసుకొస్తున్నాయి అంటే ప్రజా సమస్యలను గాలికి వదిలేస్తున్నాయి. అంటే ఎంత వరకు ప్రజలను పిచ్చోళ్ళు చేస్తున్నారు చెప్పండి. అంటే ప్రజలు కూడా ఇలాంటి పిచ్చి వాటికే అడక్ట్ అవుతున్నారు, అలాంటివే చూస్తున్నారు.
అంటే ఏం చెప్పాలనుకుంటారు ప్రజలకి, మీడియాకి కానీ ప్రజలకు కానీ? అంటే వాళ్ళ వీడియోలు చూడొద్దు అంటారా, లేకపోతే వాళ్ళు రిపోర్ట్ కొట్టమంటారా? ఏం చెప్పాలనుకుంటారు?
ఒకటే అండి నేను చెప్పేది, నిజంగా అఘోరి అయినప్పుడు ఆమె ఎందుకు ఆడ మనిషిగా మారింది? మరి ఆ మారిన వ్యక్తి మరి మారినట్టుగా ఉండకుండా మళ్ళీ అఘోరి అని చెప్తే పూజలు చేసుకుంటూ మరి ఈ సెక్సువల్ గా ఇప్పుడు ఒక అమ్మాయిని లొంగ తీసుకోవడం కానీ, ఆమెను సెక్సువల్ గా ప్రేరేపించడం కానీ ఇలాంటి అఘోరులు చేస్తారా? హిందూ సంఘాలు అందరూ కూడా అనేక విషయాలపైన ఫోకస్ చేస్తారు. ఇది 4 నెలలుగా 5 నెలలుగా గడుస్తుంది, ఇంత రాష్ట్ర పబ్లిక్ ఇష్యూ అవుతుంది, ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా దీనిపైన స్పందిస్తున్నారు, అనేక న్యూస్ ఛానళ్ళు స్పందిస్తున్నాయి. మరి ఎందుకు వీళ్ళు క్వశ్చన్ చేయడం లేదు? నిజంగానే అఘోరి అయినప్పుడు ఆయన అఘోరిగా, మగ అఘోరిగా ఉండాలి, ఆడ వ్యక్తిగా మారి ఈ అఘోరిగా ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే శివుని పేరుతోటి ప్రజలను మోసం చేస్తున్నారు, హిందూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తుంది ఈ అఘోరి అనేది. మొత్తం ఫేక్ అఘోరి అండి. మనం చూసినట్టయితే ఆ విగ్గు కానీ అదంతా కూడా ఫేక్. ఆమె నిజంగా ఎంటికలు చెప్పండి, ఎక్కడా కూడా లేవండి, అవంతా ఫేక్. ఆమె గడిచిన 3 సంవత్సరాలు 4 సంవత్సరాలుగా అఘోరిగా మారినట్టుగా చూపిస్తున్నారు. అంతకుముందు వీడియో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్ని రిలీజ్ చేస్తున్నారు. ఒక అఘోరి అనే వ్యక్తి ఒక అమ్మాయి మీద పడుకుంటే ఇంకో అమ్మాయి పక్కకే ఉంది అంటే ఎంత సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు అనేది ఒకసారి మీడియా ఛానల్ కూడా దాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అలాంటి వారిపైన తప్పకుండా కేసులు పెట్టాలి. ఎందుకంటే పోలీసు వారిని కానీ అనేక రకాలుగా డ్యూటీలో ఉన్న ఒక అధికారిని దూషించడం అనేది అది చాలా తప్పండి. అది మనందరికి కూడా తెలుసు, లాలో కూడా ఉంది. సో లా ప్రకారం చట్టరీత్యా వాళ్ళకు ఏ శిక్షలు అయితే ఉంటాయో ఆ శిక్షలన్నీ అఘోరికి వేయాల్సిందే కోరుతున్నాను.